ఈ బొకడా రామాయణం, బొకడా భగవద్గీతలు నమ్ముకొని వాడు ఈతను చెప్పినట్లుగా బైబిల్లోకి వెళ్లకుండా చనిపోయాడు కాబట్టి ఇతను కోపడి అతని దగ్గరికి వెళ్ళలేదు అంటా నేను. ఇంకేం చెప్తా?
ఆయన ఓకే యాక్సెప్ట్ చేశాడు, కానీ ఏమన్నాడు? రామాయణాన్ని ఇతను అవమానించేలా చేశాడు, రామాయణాన్ని తిట్టేలాగా చేశాడు కదా. ఇక్కడ ఏం చేస్తున్నాడు? ఓకే మమ్మల్ని తిట్టాడు, నేను ఊరుకుంటా, కానీ నువ్వు ఇరు మతాలను తిట్టిస్తున్నావు కదా. కూర్చున్న జాగాల నువ్వు బోధించేది ఇదేనా?
మాకేంటంటే మాట్లాడకూడదని అంటేనే బిడ్డ.
చెప్పనీకి నోరు వస్తలేదండి ఇలాంటి వ్యాఖ్యలు.
చూడండి, బైబిల్ ఎక్కితే ఎవడైనా ఎలా దిగజారుతాడో. మనం ఏం మాట్లాడలేదు.
హలో, మాట్లాడరా గొజ్జ నా కొడక, ఉత్తముద్దు నా కొడక, నీకు మీద మీసం లేని నా కొడక. రే, నువ్వు ఎట్లా పుట్టినవారు కొడక నువ్వు ఆంధ్రలో?
నమస్కారం అండి సార్, నమస్తే అండి సార్, నమస్తే సార్, సార్ నమస్తే సార్, సార్ నమస్తే అండి.
గొజ్జ నా కొడక, ఫోన్ మాట్లాడరా నా కొడక.
ఒక